నమస్తే. కేజ్రీవాల్ ఇక బయటికి రావడం అనేది అసాధ్యమనే చెప్పొచ్చు. ఎందుకంటే ఒక యాంగిల్లో కాదు, పలు కోణాల్లో ఆయన అడ్డంగా బుక్ అయినటువంటి పరిస్థితి. నిన్నంతా వీడియోలు చూసాం మనం వార్తల రూపంలో. ఏంటి అంటే కేజ్రీవాల్ తన విధులను జైలు నుంచే చేస్తూ ఉన్నాడు అని చెప్పేసి, నిర్వర్తిస్తున్నాడు అని చెప్పేసి. అరే ఎంత చిత్తశుద్ధి, ఏం డెడికేషను, దాని ఏమంటారు, ఏం ప్యాషన్. సో ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటే ఒక రకంగా ఆశ్చర్యకరంగాను అనుమానాస్పదంగానూ ఉంటుంది మా బోటు వారికి. కట్ చేస్తే ఆయన రిమాండ్లో ఉన్నారు, ఆయన చేతికి ఫోన్ లేదు, కనీసం పేపరు అలాగే పెన్ కూడా లేదు. కానీ కొన్ని నిర్ణయాల మేరకు ఆయన సంతకాలు చేసి పంపినట్లుగా ఓ హడావిడి. జైలు నుంచే విధులు నిర్వర్తిస్తున్నటువంటి కేజ్రీవాల్ అంటే అప్పుడు నాటి స్వాతంత్ర్య సంగ్రామ పోరాటాల్లో దేశభక్తుల్ని బ్రిటిష్ వాళ్ళు అరెస్టు చేసి లోపల పెడితే ఆ జైలు నుంచి లేఖల రూపంలో లేకపోతే ఇతరత్ర విధుల రూపంలో బయటకు వచ్చేవి అలా అన్నమాట. అంటే ఇప్పుడు కేజ్రీవాల్ని ఆ స్థాయిలో లేపడానికి ట్రై చేస్తున్నారు. కానీ డామిట్, కథ అడ్డం తిరిగింది అన్నట్లుగా గతంలోనే మనం చాలా సందర్భాల్లో చెప్పాం, ఖలిస్తానీకి కేజ్రీవాల్కి లింక్ ఉంది, నిషేధిత సంస్థ అయినటువంటి ఖలిస్తానీకి at the same time Kejriwal party Aam Aadmi పార్టీకి లింక్ ఉంది, వారు చెప్పినట్లు వీరు నడుచుకుంటున్నారు, ఏదో జరుగుతూ ఉందని. గతంలో కూడా ఖలిస్తాన్ తరపు నుంచి ఒక లెటర్ వచ్చింది అఫీషియల్గా, ఆమ్ ఆద్మీ పార్టీకి డబ్బులు ఇచ్చాం మేము, కొన్ని పనులు చేస్తే, కొంత మాకు కోఆపరేట్ చేస్తే, మా ఖలిస్తానీ సిద్ధాంతాలకి అనుగుణంగా ఆయన వ్యవహరిస్తే, అందుకే పంజాబ్లో ఆమ్ ఆద్మీ పార్టీ గెలవగలిగింది, ఇది మా ప్రోత్సాహం వల్ల. కానీ కేజ్రీవాల్ గెలిచిన తర్వాత అవేవి అంటే మా లక్ష్యాలను చేర్చడంలో పట్టించుకోవటం లేదు, ఇది ఎలిగేషన్ అనమాట. సరే, ఆ తర్వాత ఆ లెటర్ గురించి రకరకాల భిన్న వాదనలు, అది ఫేక్ అని కొంతమంది, ఆ తర్వాత దానికి మాకు సంబంధం లేదని ఇలా నడిచింది. కానీ సిక్ ఫర్ జస్టిస్, నిషేధిత ఉగ్రవాద సంస్థ అయినటువంటి Sikh for Justice chief Gurpatwant Singh Pannu ఇప్పుడు తాజాగా ఒక వీడియో రిలీజ్ చేశారు. సో లేఖ అయితే అటు ఇటుగా మనం అర్థం చేసుకోవచ్చు, వీడియోనే రిలీజ్ చేసి అందులో మేము అందులో ఏం చెప్పారంటే, పన్ను కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీకి మేము ముడుపులు ఇచ్చాం, డబ్బు ఇచ్చాం, సుమారుగా నూట ముప్పై ఐదు కోట్ల రూపాయల పైచులకు డబ్బులు ఇచ్చాం రెండు వేల పద్నాలుగులో అమెరికాలో ఒక మీటింగ్లో సందర్భంగా. ఎందుకు ఇచ్చామంటే అక్కడ జరిగినటువంటి గెట్ టుగెదర్ ఏంటంటే, కేజ్రీవాల్ గనక ఒక ఉగ్రవాది నైన్టీన్ నైంటీ త్రీ బాంబ్ బ్లాస్ట్కి కారణమైనటువంటి భుల్లార్ అనే ఉగ్రవాదిని గనక, దేవేందర్ సింగ్ భుల్లార్ అనే ఉగ్రవాదిని గనక రిలీజ్ చేస్తే దానికి ప్రతిఫలంగా, రిలీజ్ చేయడానికి సహకరిస్తే దానికి ప్రతిఫలంగా మీకు ఇదిగో నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలు అని చెప్పి డీల్ జరిగిందంట. డబ్బులు తీసుకున్న తర్వాత భుల్లార్ రిలీజ్ కాలేదు.
నైన్టీన్ నైంటీ త్రీలోనే జరిగినటువంటి ఢిల్లీ బాంబు బ్లాస్ట్లో దాదాపు పదకొండు మంది చనిపోయారు, పలువురు గాయపడ్డారు. దాంట్లో ఆయన నేరాన్ని అంగీకరించారు. ఎవరు? దేవేందర్ పాల్ సింగ్ భుల్లార్. ఇతను దేవేందర్ పాల్ సింగ్ భుల్లార్ అనే తీవ్రవాది నేరాన్ని అంగీకరిస్తే ఆయనకి ఉరిశిక్ష కూడా విధించబడింది. కానీ అప్పటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇప్పటి వరకు కూడా దీని మీద పలు నాటకీయ పరిణామాలు అన్నమాట. ఈ శిక్ష మీద శిక్ష అనేది అమలు కాకుండా ఎన్ని రకాలుగా, ఎన్ని అంటే ఇటు ఇంటర్నల్గా అటు ఇంటర్నేషనల్ వైడ్గా అడ్డుకున్నారో మనకి ఒక్కసారి రీసెర్చ్ చేస్తే తెలిసిపోతుంది. సమాచారం వికీపీడియాలో ఉంది, at the same time international media publish చేసినటువంటి సారాంశంలో కూడా ఉంది. ఒకసారి మనం క్రాస్ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సరే, బిఫోర్ that ఈ బాంబ్ బ్లాస్ట్కి అంటే ఏదో ఇది తర్వాత మనం మాట్లాడదాం. దేవేందర్ పాల్ సింగ్ భుల్లార్ ఇతను ఎవరు? నైన్టీన్ నైంటీ త్రీ బాంబ్ బ్లాస్ట్లో, ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్లో నిందితుడు కదా, దోషి, ఉరిశిక్ష పడినటువంటి దోషి, కానీ ఇప్పటి వరకు జైల్లోనే ఉన్నాడు. ముందుగా ఉరిశిక్ష నుంచి జీవిత ఖైదు, జీవిత ఖైదు నుంచి ఇప్పుడు రిలీజ్ చేయాలని డిమాండ్స్కి వచ్చారనమాట. దీనికి దీని వెనుక ఎన్ని శక్తులు ఉన్నాయంటే మీరు చూడొచ్చు ఒకసారి. The European Parliament passed a resolution stating that India should abolish the death penalty and grant clemency to Bhullar. Amnesty International, Amnesty International అనే సంస్థ గురించి మనకు ఆల్రెడీ తెలుసు, ఎంత యాంటీ ఇండియాగా పనిచేస్తూ ఉంటుందో. ఖలిస్తానీ రిలేటెడ్ సంస్థ అది ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ అనేది. Amnesty International has also taken up the cause, launching an urgent appeal for petitions against the execution. The Chief Minister of Delhi Arvind Kejriwal wrote the letter wrote to the President of India recommending clemency for Devinder Pal Singh Bhullar. Okay, ఒక ఉగ్రవాదికి శిక్ష పడడమే కాదు, ఆ శిక్ష నుంచి మెల్లగా అది జీవిత ఖైదుగా మరి ఉరి శిక్ష నుంచి జీవిత ఖైదు, జీవిత ఖైదు నుంచి ఇప్పుడు రిలీజ్ చేయడానికి అని చెప్పేసి నువ్వు డబ్బులు తీసుకున్నావు అని ఈరోజు డబ్బులు తీసుకుని నువ్వు పని చేయలేదు కాబట్టి బయటకు వచ్చేసింది నిజం. ఇది మనం చెప్తుంది కాదు, డైరెక్ట్గా Sikh for Justice chief Gurpatwant Singh Pannun చెప్తున్నటువంటి విషయం. కావాలంటే చూడండి.
ਦੂਜਾ ਅਰਵਿੰਦ ਕੇਜਰੀਵਾਲ ਜਿਹੜੇ ਆਪਣੇ ਆਪ ਨੂੰ ਇਮਾਨਦਾਰ ਭਾਰਤੀ ਹਿੰਦੂ ਦੱਸਦੇ ਐ, ਪਰ ਉਹ ਬੇਈਮਾਨ ਭਾਰਤੀ ਹਿੰਦੂ ਤੋਂ ਵੀ ਖਤਰਨਾਕ ਨਿਕਲੇ। ਦੋ ਹਜ਼ਾਰ ਚੌਦਾਂ ਤੋਂ ਅਰਵਿੰਦ ਕੇਜਰੀਵਾਲ ਜਦੋਂ ਇਹਨਾਂ ਦੇ ਕੋਲ ਸੱਤਾ ਨਹੀਂ ਸੀ, ਅਮਰੀਕਾ ਆਉਂਦਾ ਔਰ ਇੱਥੇ ਵਾਅਦਾ ਕਰਦਾ ਨਿਊਯਾਰਕ ਦੇ ਵਿੱਚ ਖਾਲਿਸਤਾਨੀ ਪੱਖੀ ਉਹਨਾਂ ਧਿਰਾਂ ਦੇ ਨਾਲ, ਅਸੀਂ ਉਦੋਂ ਵੀ ਰੋਕਿਆ ਸੀ ਉਹਨਾਂ ਧਿਰਾਂ ਨੂੰ, ਪਰ ਇਹਨੇ ਵਾਅਦਾ ਕੀਤਾ ਕਿ ਪ੍ਰੋਫੈਸਰ ਦਵਿੰਦਰਪਾਲ ਸਿੰਘ ਭੁੱਲਰ ਪੰਜ ਘੰਟੇ ਦੇ ਵਿੱਚ ਛੱਡ ਦਿੱਤਾ ਜਾਏਗਾ ਜਦੋਂ ਇਹਨਾਂ ਦੀ ਸਰਕਾਰ ਬਣੀ। ਅੱਜ ਨੌਵਾਂ ਸਾਲ ਹੈ ਇਹਨਾਂ ਦੀ ਸਰਕਾਰ ਬਣੀ ਨੂੰ, ਪਰ ਪ੍ਰੋਫੈਸਰ ਦਵਿੰਦਰਪਾਲ ਸਿੰਘ ਭੁੱਲਰ ਤਾਂ ਕੀ ਛੱਡਣਾ ਸੀ।
ਜਿਸ ਤਰ੍ਹਾਂ ਕਹਿੰਦੇ ਜੀ ਅਸੀਂ, ਇਹੋ ਜਿਹੀ ਵਾਰਦਾਤ ਇੱਕ ਚੌਕ ਤੇ, ਦੂਜੇ ਚੌਕ ਤੇ ਤੁਸੀਂ ਪਹੁੰਚੋਗੇ ਜਾਂ ਨਹੀਂ ਪਹੁੰਚੋਗੇ, ਇਹ ਗਰੰਟੀ ਪਰਮਾਤਮਾ
ਬਾਕੀ ਸਿੰਘ ਜਿਹੜੇ ਅੱਜ ਖਾਲਿਸਤਾਨ ਦੀ ਗੱਲ ਕਰਦੇ ਆ, ਉਹ ਪੰਜਾਬ ਦੇ ਵਿੱਚ ਇਸ ਭੰਡਮਾਨ ਜਿਹੜਾ ਪਹਿਲੋਂ ਬਾਦਲ ਮਨਪ੍ਰੀਤ ਦਾ ਦਲਾਲ ਰਿਹਾ, ਦੋ ਹਜ਼ਾਰ ਬਾਰਾਂ ਦੇ ਵਿੱਚ ਲੱਖਾਂ ਡਾਲਰ ਲੈ ਗਿਆ ਔਰ ਉਸ ਤੋਂ ਬਾਅਦ ਦੋ ਹਜ਼ਾਰ ਚੌਦਾਂ ਤੋਂ ਲੈ ਕੇ ਅੱਜ ਤਾਈਂ ਸੋਲਾਂ ਮਿਲੀਅਨ ਡਾਲਰ, ਸੋਲਾਂ ਮਿਲੀਅਨ ਡਾਲਰ ਖਾਲਿਸਤਾਨੀ ਪੱਖੀ ਧਿਰਾਂ ਨੇ ਦਿੱਤਾ ਇਹ ਆਮ ਆਦਮੀ ਪਾਰਟੀ ਦੀ ਸਰਕਾਰਾਂ ਬਣਾਉਣ ਨੂੰ। ਝੂਠੇ ਪੁਲਿਸ ਮੁਕਾਬਲੇ ਇਸ ਅਰਵਿੰਦ ਕੇਜਰੀਵਾਲ ਦੀ ਹਦਾਇਤਾਂ ਤੇ ਡਾਇਰੈਕਸ਼ਨ ਹੇਠ ਹੋ ਰਹੇ ਹੈ। ਜ਼ਿੰਮੇਵਾਰ ਹੈ ਇਹ ਭਗਵੰਤ ਭੰਡ ਮਾਨ ਦਲਾਲ ਤੇ ਅਰਵਿੰਦ ਕੇਜਰੀਵਾਲ, ਸਿੱਖ ਪੰਥ ਤੇ ਪੰਜਾਬ ਦੇ ਖਿਲਾਫ ਭੁਗਤਣ ਵਾਲਾ। ਹੁਣ ਫੜਿਆ ਗਿਆ ਇੱਕ ਹਿੰਦੂ ਨੇ ਦੂਜਾ ਕੱਟੜਵਾਦੀ ਹਿੰਦੂ ਫੜ ਲਿਆ। ਹੁਣ ਪਿਆ ਇਹਨਾਂ ਦਾ ਆਪਸ ਦੇ ਵਿੱਚ ਪੇਚਾ। ਤੇ ਜਦੋਂ ਜੇਲ੍ਹ ਵਿੱਚ ਜਾਏਗਾ ਕੇਜਰੀਵਾਲ, ਯਾਦ ਰੱਖ ਤੇਰੇ ਹੋਣਗੇ ਟਾਕਰੇ ਖਾਲਿਸਤਾਨੀ ਪੱਖੀ ਸਿੱਖਾਂ ਨਾਲ ਉੱਥੇ। ਫਿਰ ਲਿਆ ਜਾਏਗਾ ਹਿਸਾਬ ਕਿਤਾਬ ਕਿ ਪ੍ਰੋਫੈਸਰ ਦਵਿੰਦਰਪਾਲ ਸਿੰਘ ਭੁੱਲਰ ਕਿਉਂ ਨਹੀਂ ਛੱਡਿਆ, ਕਿਉਂ ਖਾਲਿਸਤਾਨ ਰੈਫਰੈਂਡਮ ਦੇ ਸੰਘਰਸ਼ ਕਰਨ ਵਾਲਿਆਂ ਦੇ ਉੱਤੇ ਕੇਸ ਝੂਠੇ ਪਾਏ ਗਏ, ਕਿਉਂ ਭਾਈ ਅੰਮ੍ਰਿਤਪਾਲ ਸਿੰਘ ਹੋਰਾਂ ਤੇ ਐਨਐਸਏ ਲਾ ਕੇ ਡਿਬਰੂਗੜ੍ਹ ਭੇਜਿਆ ਗਿਆ। ਹਰ ਇੱਕ ਚੀਜ਼ ਦਾ ਹਿਸਾਬ ਹੋਏਗਾ ਜੇਲ੍ਹਾਂ ਦੇ ਵਿੱਚ। ਸੋਲਾਂ ਮਿਲੀਅਨ ਡਾਲਰ ਵੀ ਸਿੱਖ ਪੰਥ ਦਾ, ਖਾਲਿਸਤਾਨੀ ਪੱਖੀ ਸਿੱਖਾਂ ਦਾ ਆਮ ਆਦਮੀ ਪਾਰਟੀ ਨੇ ਲਿਆ, ਉਸ ਦਾ ਵੀ ਹਿਸਾਬ ਕਿਤਾਬ ਹੋਏਗਾ। ਪੰਜਾਬ ਵਾਲਿਓ, ਨਾ ਭੰਡ ਮਾਨ, ਨਾ ਕੈਪਟਨ, ਨਾ ਬਾਦਲ ਕੇ ਤੇ ਨਾ ਕੋਈ ਹੋਰ ਧਿਰ। ਤੁਹਾਡਾ ਹੱਲ ਹੈ ਖਾਲਿਸਤਾਨ। ਪੰਜਾਬ ਹੱਲ ਖਾਲਿਸਤਾਨ।
అది స్పష్టంగా చెప్పినటువంటి విషయం ఏంటంటే పన్ను ఇతడికి రెండు పౌరసత్వాలు ఉంటాయి, అటు కెనడా ఇటు అమెరికా, రెండు చోట్ల తిరుగుతూ ఉంటాడు. భారీ భద్రత నడుమ బిక్కు బిక్కుమంటూ తిరుగుతూ ఉన్నాడని కూడా కొన్ని రిపోర్ట్స్ చెబుతూ ఉన్నాయి. Because ఈ మధ్య ఎవరు లేపేస్తున్నారో తెలియదు, అటు ఈ ఈ సిక్ ఫర్ జస్టిస్ సంస్థకు సంబంధించిన వాళ్ళు లేచిపోతున్నారు, పాకిస్తాన్లో మనకి మోస్ట్ వాంటెడ్ లిస్ట్లో ఉన్నటువంటి ఉగ్రవాదులు కూడా లేచిపోతున్నారు. ఎవరో బైక్లో రావటం, కాల్ చేయటం, వెళ్ళిపోవటం, ఇదంతా ప్రాసెస్ అయితే ఒకటే, చావడం మాత్రం కామన్గా మారింది. వీటి నడుమ పన్ను కూడా బిక్కుబిక్కుమంటు అంటూనే ఉంటున్నాడు అని కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. వీటి నడుమ మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే కేజ్రీవాల్కు ఉన్నటువంటి లింకు. కేజ్రీవాల్ ఒక ఎలాంటి స్థాయి నుంచి వచ్చి వేటితో లింకులు కలగలిసి ఈరోజు ఏ స్కామ్లో ఇరుక్కొని లోపలుండి ఇప్పటికీ డ్రామాలు ఆడుతున్నాడు అనేది మనం చూస్తూ ఉన్నాం. జైల్లో ఉండి రిజైన్ చేయకుండా, ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయకుండా ఇప్పటికీ సానుభూతితోనే గెలుస్తాను అన్న ధీమాను వ్యక్తం చేస్తున్నాడు ఆయన. ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి మరో నేత అతిషి, ఇది జూనియర్ కేడర్ విభాగం అనుకోండి, అందరూ అయిపోయారు, టాప్ హెడ్స్ అన్నీ కూడా జైల్లోనూ బయట ఉన్నాయి. ఈ అతిషి నిన్నంతా కూడా ఒక పేపర్ పట్టుకుని హడావిడి చేసింది.
మా కేజ్రీవాల్ గొప్పోడు, జైలు నుంచి కూడా పనిచేస్తున్నాడు అని చెప్పేసి. ఇప్పుడు ఈడీ ఈ అతిషి మీద కూడా విచారణ చేయబోతోంది. ఎందుకంటే మాకు తెలియకుండా ఎప్పుడు ఈ కేజ్రీవాల్ ఈ పనులన్నీ చేశాడని. ఒకవేళ చేసుంటే ఎవరు దానికి సహకరించారు, పేపర్ ఎవరు ఇచ్చారు, పెన్ ఎవరు ఇచ్చారు, లేకపోతే దాని రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చారు, ఎక్విప్మెంట్ ఎవరు ఇచ్చారు, ఇదంతా ఉంటుంది కదా ప్రాసెస్. దొంగతనం గల సంతకాలు చేసేయడం లేదు కదా, లేదా వీడి సంతకం ఎవరైనా చేశారా, కేజ్రీవాల్ సంతకం అతిషి చేసేసిందా? ఇదంతా ఎందుకు, ఈ డ్రామా బాజీ ఎందుకు? అసలు కేజ్రీవాల్ వెనుక ఎవరున్నారు అని ఇంతకు ముందు మనం పలు సందర్భాల్లో మాట్లాడుకున్నాం. భారతదేశాన్ని పట్టిపీడిస్తున్నటువంటి ప్రమాదకరమైనటువంటి వ్యతిరేక శక్తుల్లో ఒకటి ఖలిస్తానీ. ఎందుకంటే పంజాబ్ భూభాగం ఏదైతే ఉందో భారతదేశంలో అది ప్రత్యేక దేశముగా ప్రకటించబడాలి, భారతదేశం నుంచి విడిపోవాలి. సిక్కులకు అంటే ముస్లింలకు ఒక దేశం ఉంది, హిందువులకు ఒక దేశం ఉంది, కానీ సిక్కులకు ఒక దేశం లేదు కదా అని చెప్పి ఈ సిక్ ఫర్ జస్టిస్ అనే సంస్థ ఏర్పాటైంది. అందులో భాగంగా ఈ పంజాబ్ అనే భూభాగాన్ని పూర్తిగా ఒక దేశంగా ప్రకటించాలి, లేదా దాన్ని పాకిస్తాన్లో కలిపేయాలి అనే ఒక తీవ్రవాద భావజాలంతో పనిచేస్తూ ఉంటాయి. అటువంటి ఒక దేశ విచ్ఛిన్నకర శక్తితో నేడు కలిసి పార్టీకి ఫండింగ్ తీసుకున్నాడు అనే ఆరోపణలు నేడు ఏకంగా Sikh for Justice chief Gurpatwant Singh Pannu చేస్తున్నాడు అంటే దాని రిలేటెడ్గా ఒక్క క్లూ దొరికినా మన విచారణ సంస్థలకి ఒక్క క్లూ, నువ్వు డబ్బులు తీసుకున్నావు తీవ్రవాద సంస్థ నుంచి అని ఒక్క ప్రూఫ్, ఇది కేవలం ఆరోపణ, ఆధారం కాదు, ఇది కేవలం ఆరోపణ. దీని బేస్ మీద ఇన్వెస్టిగేషన్ జరిగితే మనకి ప్రూఫ్, సాలిడ్ ప్రూఫ్ కనుక దొరికితే కేజ్రీవాల్ లైఫ్లో జైలు నుంచి బయటకు రాలేడు. ఎన్ని డ్రామాలు ఆడినా ఈ భారతదేశానికి భారతదేశాన్ని ముక్కలు చేయడానికి సహకరించే ఏ ఒక్కడిని కూడా ఈ దేశం క్షమించదు. ఎవరు క్షమిస్తారేమో, విశాల హృదయం ఉన్న వాళ్ళు, సోకాళ్ళు లిబరాండ్లు క్షమిస్తారేమో. సో దీని వెనుక ఎంతో పెద్ద నెట్వర్క్ ఉంది. కేవలం ఢిల్లీ లిక్కర్ స్కామే కాదు, చాలా అబ్జర్వేషన్స్ ఉన్నాయని చెప్పి పలు సందర్భాల్లో మనం మాట్లాడితే మనమేదో ప్రస్తుతం ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ పార్టీ బీజేపీకి మాట్లాడుతున్నాం అనుకూలంగా అని చెప్పేసి చాలామంది కామెంట్స్ చేశారు. కాదు, ఈ దేశానికి వ్యతిరేకులు ఎవరో వారి గురించి మనం కుండబద్దలు కొట్టినట్టు కా మాట్లాడతాం. దేశానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారన్న అనుమానాలు వస్తే ఆరోపిస్తాం, విమర్శిస్తాం, ప్రశ్నిస్తాం. ప్రూవ్ చేసుకోలేదు నువ్వు అంటే దుయ్యబడతాం. ఈరోజు కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ చాలా ప్రమాదకరమైనటువంటి పార్టీ. పంజాబ్లో ఎలా గెలిచిందో ఇప్పుడు మనకి ఈ పన్ను మాటల ద్వారా అర్థం చేసుకోవాలి. భగవంత్ సింగ్ మాన్ కూడా ఇక్కడ ఇద్దరూ కూడా మాటిచ్చారు ఈ బుల్లార్ని రిలీజ్ చేయాలని చెప్పేసి. దాదాపుగా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ఉరి ఉరిశిక్ష పడిన వాడు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి జైల్లో అలాగే ఉంటున్నాడు. రకరకాల బెంచుల్లో విచారణ జరుగుతూ ఉంది. అతనికి క్షమాభిక్ష ప్రసాదించాలని చెప్పి ఈవెన్ కేజ్రీవాల్ కూడా లెటర్ రాశాడు రాష్ట్రపతికి. కానీ రెండు వేల పద్నాలుగులో ఏం జరిగింది? ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండుంటే కేజ్రీవాల్ కలలు నెరవేరేవేమో.
కానీ రెండు వేల పద్నాలుగులో భారతదేశపు ముఖ చిత్రమే మారిపోయిందే, ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది. అక్కడి నుంచి మనోడు ఇంకేం ట్రై చేస్తాడు, అయిపోయి. సో ఒకవేళ ఈ కేజ్రీవాల్ తీసుకున్నటువంటి డబ్బుకి న్యాయం చేసేవాడేమో, కానీ రెండు వేల పద్నాలుగు నుంచి మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చాలా స్ట్రిక్ట్ అవ్వటం వల్ల పప్పులు ఉడకల. ఓకే, సో ఇప్పుడు కూడా ఇతని మీద ప్రజాస్వామ్యం చచ్చిపోయింది, మోదీ నియంతృత్వంగా ఉన్నాడు, బీజేపీ మొత్తం రాజ్యాంగాన్ని ఖూనీ చేస్తుంది అని చెప్పేసి వీడియోలు చేసే బిక్కమొహాలు ఉంటారు చూడండి. వాళ్ళ వీడియోలు చూస్తాము, మేము చూసి చప్పట్లు కొడతాము అనుకుంటే కొట్టేసుకోండి. కానీ బిఫోర్ that ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. నువ్వు ఏ మతస్థుడివైనా, ముఖ్యంగా నేను చెప్తూ ఉన్నా ఈ సెక్యులర్ హిందువులకి, ఇతర మైనారిటీ మతస్థులకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే మత పెద్దలు లేదా ఈ మత కోణంలో మాట్లాడే పొలిటీషియన్స్కి ప్రభావితమైనటువంటి వ్యక్తులు ఉన్నారో వారికి చెప్తూ ఉన్నా, మనం ఈ దేశంలో ఉన్నాం, ఇది బాగుండాలి, మొక్కలు కాకుండా ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి అంటే అవన్నీ పక్కన పెట్టి ఇండియన్స్గా ఆలోచన చేయాలి. ఇండియన్ అనే థాట్ ప్రాసెస్ నీకు లేకపోతే ఇలాంటి తీవ్రవాద, వేర్పాటువాద, ఉగ్రవాద సంస్థలకు అనుకూలంగా మారిపోతారు. రీసెంట్గా ఐఐటి స్టూడెంట్ ఐఐటి స్టూడెంట్ ఒకడు ఐసిస్కి సానుకూలంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఐసిస్లో చేరతానని ఓపెన్గా ఫేస్బుక్లో ప్రకటించాడు. అతన్ని ఇప్పుడు పోలీసులు అరెస్టు చేసి విచారిస్తూ ఉన్నారు. కౌన్సిలింగ్ ఇస్తే ఇవ్వచ్చు. సో ఇలా సైడ్ ట్రాక్ పట్టేస్తే మనకి మనమే మన కళ్ళను మనమే పొడుచుకున్నట్లు. కేజ్రీవాల్ లాంటి వ్యక్తి మీద పూర్తి స్థాయి విచారణ జరగాలి, జరిగి తీరాలి. దీని వెనుక ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా లోపలేసి కుమ్మాలి, నిజాలు నిర్ధారణ అయితే. లేవు ఇవన్నీ ఆరోపణలు ఆధార రహితాలు అనుకుంటే తర్వాత మ్యాటర్. సో ఇక్కడ గురుపత్వంత్ సింగ్ పన్ను ఏమన్నాడు అనే విషయానికి వస్తే, ఖలిస్తానీ గ్రూపుల నుంచి ఆమ్ ఆద్మీ పార్టీకి నూట ముప్పై మూడు కోట్ల రూపాయలు అంటూ పన్ను. అరవింద్ కేజ్రీవాల్ నేతృత్వంలోని ఆమ్ ఆద్మీ పార్టీకి రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై రెండు మధ్య ఖలిస్తానీ గ్రూపుల నుంచి ఒకటి పాయింట్ ఆరు కోట్ల డాలర్స్ అంటే దాదాపుగా నూట ముప్పై మూడు కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయలు డబ్బులు అందాయని ఖలిస్తానీ ఉగ్రవాది గురుపత్వంత్ సింగ్ పన్ను వెల్లడించాడు. డబ్బు ముట్టజెప్పినట్లయితే ఉగ్రవాది దేవీందర్ పల్ సింగ్ భుల్లర్ను జైలు నుంచి విడుదల చేస్తానని రెండు వేల పద్నాలుగులో కేజ్రీవాల్ ఢిల్లీ ముఖ్యమంత్రి ప్రతిపాదించినట్లు ఆరోపించాడు. ఖలిస్తాన్ అనుకూల సిక్కులతో న్యూయార్క్లోని రిచ్మండ్ హిల్లో ఒక గురుద్వారాలో జరిగిన సమావేశంలో ఈ హామీ లభించినట్లు తెలిపాడు. పంతొమ్మిది వందల తొంభై మూడు నాటి ఢిల్లీ బాంబు పేలుడు కేసులో భుల్లర్ కారాగార శిక్ష అనుభవిస్తూ ఉన్నాడు. ఆప్ నేత కేజ్రీవాల్పై ఆరోపణలతో పన్ను రూపొందించిన వీడియో సోమవారం సామాజిక మాధ్యమాల్లో ప్రచారంలోకి వచ్చింది. గతంలోనూ కేజ్రీవాల్పై పన్ను ఆరోపణలు చేశాడు. ఇక్కడ పన్ను పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే పన్ను ఒక స్వచ్ఛమైనటువంటి ఒక జస్టిస్, సిక్ ఫర్ జస్టిస్ సంస్థకు సంబంధించిన ఒక వ్యక్తి, మనం నిషేధించినటువంటి ఒక సంస్థ, అలాగే ఉగ్రవాదిగా సంబోధించేటటువంటి వ్యక్తి. ఆయన కోణంలో చూసుకుంటే వాడు మాట్లాడేది కరెక్టే, ఎందుకంటే వాడు డీల్ పెట్టుకున్నాడు కేజ్రీవాల్తో. కానీ నువ్వు ఒక భారతీయుడివై ఉండి విచ్ఛిన్నకర శక్తితో డీల్ పెట్టుకున్నావు అంటే ముందుగా లోపలేయాల్సింది నిన్ను. సో ఇవన్నీ ఇక్కడ ఉన్నటువంటి మన ఇంటెలిజెన్స్ సంస్థలు కానీ, ఎన్ఐఏ కానీ, సిబిఐ కానీ, ఈడీ ఇవన్నీ ప పరిశీలించట్లేదు అని అనుకుంటున్నారా? ఎన్నికలకు ముందు ఒక ఢిల్లీ ముఖ్యమంత్రిని అరెస్టు చేసేస్తే ఎలాంటి ప్రతికూలతలు వస్తాయో వీటికి తెలీదా? కేంద్ర ప్రభుత్వానికి తెలీదా? తెలిసి కూడా ఎందుకు చేశారు అంటే బలమైన ఆధారాలు ఉన్నాయి. అట్ the same time ఈ అసలు సిసలు దేశ వ్యతిరేక లింకులు ఉన్నాయని ప్రూవ్ అవుతుంది కాబట్టి. కానీ దీని గురించి ఏ మీడియా అయినా బలంగా మాట్లాడుతుందా? కేజ్రీవాల్కి సానుకూలంగా చేసినటువంటి వీడియోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు మాట్లాడగలరా? ఏంటి కేజ్రీవాల్ నీ గురించి మంచిగా వీడియోలు చేసినాం, నువ్వు నువ్వేదో మంచోడవు అనుకుంటే ఈరోజు ఇట్లా ఈ తీవ్రవాద శక్తులతో కలిసి పనిచేసినావా అని చెప్పేసి ఒక్క వీడియో ఒక్కరైనా పడతారా ఇప్పుడు? సోకాల్డ్ లిబరాన్స్ పెట్టరు. స్టిల్ they want that అతి అతివాదం వారికి కావాలి, ఈ దేశం ముక్కలు కావాలి. అందుకనే వారు అలాంటి వీడియోలే చేస్తారు. అలాంటి వీడియోల్ని చూసి పాడైపోతుంది ఎవర్రా అంటే సెక్యులర్స్. ఇక్కడ కొంతమంది సెక్యులర్స్ కూడా చూస్తూ ఉంటారు. ఆ సెక్యులర్ బ్రెయిన్స్కే చెప్తా ఉన్నా నేను, నీలాంటి వాడి వల్ల రూపాయి లాభం లేదు ఈ దేశానికి, రూపాయి లాభం లేదు. సెక్యులర్ నీతోనే చెప్తున్నా. సో ఒకసారి ఆలోచించండి, మనం ఏదన్నా మాట్లాడేటప్పుడు, ఏదన్నా పని చేసేటప్పుడు అది దేశానికి ఏమైనా ఉపయోగపడుతుందా లేదా అని. రోజుకు పది నిమిషాలు కేటాయిద్దాం దేశానుకూల ఆలోచనలకు, అలాగే దేశ వ్యతిరేకంగా ఎవరు పనిచేస్తున్నారని పనిచేస్తున్నారనే అబ్జర్వేషన్కి. ఇప్పటికీ స్టిల్ అలాగే మీరు ఉన్నారు అంటే నేనేం చేయలేను. So this is what the thing. మీరు ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ కానీ, యూరోపియన్ పార్లమెంట్ కానీ ఈ ఉగ్రవాదికి సంబంధించి ఆయనకి కారుణ్యంగా విడిచిపెట్టేయాలని చెప్పేసి బిల్స్ పాస్ చేశాయి అంటే అవన్నీ మన భారతదేశం మీద ప్రేమతోనా? Nineteen ninety three Delhi bomb బ్లాస్ట్లో పదకొండు మంది చనిపోతే వాడికి ఏం నొప్పి ఉంటుంది? ఇతర దేశాల వాళ్ళకి ఇతర దేశాల వాళ్ళు బిల్లు పెడతారు, ఎందుకంటే ఆయా దేశాల్లో వాటికి ఓటు, అక్కడ కూడా ఓటు బ్యాంక్ ఉంటుంది. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఇది, చనిపోయిన వారి గురించి అనవసరం, అది ఉగ్రవాద దాడి తీవ్రమైనటువంటి చట్టం కిందకు వస్తుంది, అది కూడా అనవసరం. బట్ వాటిని రిలీజ్ చేసేయాలని చెప్పేసి ఇప్పటికీ జైల్లోనే ఉన్నాడు. డెత్ సెంటెన్స్ అమలు చేయాలి అనే విషయం, అంటే ఉరిశిక్ష నిర్ధారించిన తర్వాత కూడా ఇప్పటికీ జైల్లోనే ఉంటున్నాడంటే ఈ దేశంలో చట్టం ఎంత బాగా పనిచేస్తుందో చూసుకోండి. ఎన్ని ఎన్ని కోణాల్లో ట్రై చేశాడంటే ఆయన ఎస్ఆర్బికి కూడా అప్రోచ్ అయ్యాడు. సెంటెన్స్ రివ్యూ బోర్డు అనేది ఒకటి ఉంటుంది, దానికి కూడా అప్రోచ్ అయ్యి ఈ nineteen ninety three Delhi bomb బ్లాస్ట్లో నేను అంగీక నేరాంగీకారం చేశాను, ఇన్న ఇన్నాళ్ళు జైల్లో ఉన్నాను, నన్ను విడిచిపెట్టేయండి అని చెప్పేసి ఆయన దానికి కూడా అప్రోచ్ అయితే ఈవెన్ ఎస్ఆర్బి కూడా రిజెక్ట్ చేసింది పిల్ని. ఎన్నో రిట్ పిటిషన్లు, ఎన్నో రకాలైన కౌంటర్లు వేసి విడుదల చేయాలని ట్రై చేస్తున్నాయి. బట్ ఎట్ ఎనీ కాస్ట్ అతడు ఒక ఉగ్రవాది, అతడు కొంతమంది చావుకు కారణమయ్యాడు, బాంబుల్ని పేల్చాడు. అల్టిమేట్గా అది చూడాలి కదా, ఎక్కడ కారుణ్యం చూడాలి, ఎక్కడ కారుణ్యం చూడకూడదో కూడా తెలియకపోతే ఎలాగా? ఇదిగోండి, మళ్ళీ మనం ఏదో సోషల్ మీడియా వీడియోస్ చూసి చేస్తున్నాం అని కాదు, ఈవెన్ the economic times కూడా ఇది ప్రచురించింది. Separatist leader Gurpatwant Pannun alleges A A P and Arvind Kejriwal of receiving మూడు నూట ముప్పై నాలుగు కోట్ల రూపాయలు ఫ్రమ్ the group. Okay, ఇది నేను ప్రధానంగా ఇవాళ మార్నింగ్ మాట్లాడాలి అనుకున్నటువంటి అంశం. దీనిపైన ఒకసారి మీరేం కామెంట్స్ చేశారో చూస్తాను. ఒకరు పెట్టారు, డీప్ రూటెడ్ ఇన్వెస్టిగేషన్ డన్. ఇంకా ఇన్వెస్టిగేషన్ చేయాల్సింది చాలా ఉంది, ఇప్పుడిప్పుడే అసలు విషయం బయటకు వస్తూ ఉంది. ఖలిస్తాన్ ఒకటే మనకు కనిపిస్తుంది, కనిపించినటువంటి ఒక అజ్ఞాత శక్తి అందరికీ తెలుసు జార్జ్ సోరోస్ అని. కానీ ఆయన చిక్కడు దొరకడు టైపు. సో అతగాడికి ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులకి ఉన్న లింకులను కూడా మనం చూసుకొని వాళ్ళందరినీ లాగితే తప్ప ఈ దేశం ఆ ముళ్ళ వలయం నుంచి బయటపడదు.